బిత్తిరి సత్తి వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా చరణ్ అలాగే పల్లవి. ఇక ఇటు బిత్తిరి సత్తి ఏమో పోలీస్ వేషం వేసుకొని అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉంటారనమాట. వాళ్ళని ఇంట్రోగేట్ చేస్తూ ఉంటారు. ఎలా ఎలా మీరు దొంగతనం చేశారు చెప్పండి చెప్పండి అని చెప్పి ఇక అలా అడుగుతూ ఉంటారు. అప్పుడే చరణ్ ఫోన్కి కాల్ వస్తుందనమాట. ఆ రింగ్ టోన్కి డిస్టర్బ్ అవుతాడనమాట బిత్తిరి సత్తి. ఎవరు ఎవరు మీరంతా అంటే వీళ్ళిద్దరినీ మీరు డైరెక్ట్ చేసి ఆ దొంగతనం చేయించింది మీరే కదూ, మీ మొహాలు చూస్తుంటేనే అర్థమవుతుంది, అందులో ముఖ్యంగా ఈ అబ్బాయి మొహం అని చెప్పి చరణ్ మొహాన్ని చూపించి ఇతనైతే పక్కా ఇదంతా ఈయనే ప్లాన్ చేసినట్టున్నాడు, చెప్తావా లేదా, చెప్పలేదనుకో నా చేతుల్లో నువ్వు చచ్చావే అని చెప్పి ఇక అక్కడ గన్ తీసుకొని పేలవబోతూ ఉంటాడనమాట. చరణ్ని కాల్చబోతూ ఉంటే అప్పుడు ఇక భయంతో అరుస్తూ ఉంటారు ఇటు చరణ్, పల్లవి, మిగతా ఫ్రెండ్స్. ఇక చరణ్ అంటాడు, ఏయ్ పల్లవి, నువ్వు నన్ను చంపించాలనే కదా ఇదంతా ప్లాన్ చేసావు, వీడు నన్ను చంపైపోతున్నాడు, ఎవరింటికి తీసుకెళ్తానని చెప్పి ఎవరింటికి తీసుకొచ్చి నా ప్రాణాలు తీస్తున్నావు పల్లవి అని చెప్పి అలా చరణ్ భయం భయంగా చెప్తూ ఉంటే, అయ్యో చరణ్ నేనేమి కావాలని చేయలేదు, ఇతను ఎవరో నాకు తెలీదు, నేను కరెక్ట్ అడ్రస్సే తీసుకొచ్చాను, మరి ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి పల్లవి అలా అంటూ, సార్ మీరెవరో మాకు తెలీదు, మేము యాక్చువల్గా మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళ ఇంటికి వద్దాం అనుకున్నాం, బిత్తిరి సత్తి వాళ్ళ ఇంటికి, మరి పొరపాటున వేరే అడ్రస్కి వచ్చాం మేము, మమ్మల్ని క్షమించండి, మీరు అనుకుంటున్న వాళ్ళు మేము కాదు, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటుంది. మేమైనా గుండమ్మ గారు, సింగర్ గుండమ్మ గారు ఉన్నారు కదా, ఆవిడ పంపిస్తే వచ్చామండి అని చెప్పి అనగానే, ఏంటి సింగర్ గుండమ్మ గారు పంపించేస్తే మీరు వచ్చారా, ఓ మీరు రైట్ అడ్రస్కే వచ్చారు అని చెప్పి బిత్తిరి సత్తి అక్కడ ఇద్దరు వాళ్ళు చెప్తూ ఉంటారు. మేము రైట్ అడ్రస్కి వచ్చామా, మేము పోలీస్ వాళ్ళ ఇంటికి వద్దాం అనుకోలేదండి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఇక అప్పుడు అక్కడ ఉన్న ఇద్దరు వాళ్ళు ఆ బిత్తి సత్తి వాళ్ళ ఇంట్లో ఉన్న పని మనుషులు అనమాట, వాళ్ళు అంటూ ఉంటారు, అయ్యో మీరు కరెక్ట్ అడ్రస్కే వచ్చారు, మీరు సింగర్ బిత్తి సత్తి వాళ్ళ ఇంటికే వచ్చారు, మేమిద్దరం వాళ్ళ ఇంట్లో పని చేసేవాళ్ళం అని చెప్పి అనగానే, ఏంటి పని చేసేవాళ్ళ, మరేంటి మరి ఇంట్రోగేట్ చేస్తున్నారు, ఈయనేమో పోలీస్ డ్రెస్ వేసుకున్నారు అని చెప్పి అలా అంటూ ఉంటే అప్పుడు బిత్తి సత్తి, హలో నేను పోలీస్ డ్రెస్ వేసుకున్నాను నిజమే, ఇంట్రోగేషన్ కోసం అనుకుంటున్నారేమో, కాదు మ్యూజిక్ ట్యూన్స్ కోసం అనగానే, మ్యూజిక్ ట్యూన్స్ అదేంటి అలా ఎలా పాసిబుల్ అని చెప్పి అనగానే అప్పుడు బిత్తి సత్తి అంటాడు, ఏం లేదు నేను కొత్త ట్యూన్స్ రాసేటప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను, నేను ఒక సినిమాకి ట్యూన్స్ రాయాలి, అయితే అక్కడ సినిమాలో ఇలాగే సేమ్ ఇట్లాంటి సిచ్యువేషనే ఉందన్నమాట, అయితే ఆ ట్యూన్స్ మనకు పర్ఫెక్ట్గా రావాలంటే సీన్ని రీక్రియేట్ చేస్తే అక్కడ మనకు ఒక కొంత ఎంతలో కొంత వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఆ ఫీలింగ్స్ మనకి బాగా తెలిసి ట్యూన్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది. సో నేను ఎప్పుడు నాకు ఫ్రెష్ ట్యూన్స్ కావాలన్నా ఇలాగా మా ఇంట్లో ఉన్న పని వాళ్ళతోని సీన్ రీక్రియేట్ చేసి ఆ విధంగా నేను డీప్గా ఇన్వాల్వ్ అయ్యి ట్యూన్ని, కొత్త ట్యూన్ని బయటకు తీసుకొస్తాను, ఇది నా హాబీ. సరే సరే మీరు కూర్చోండి, నేను ఇప్పుడే జస్ట్ కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి ఆ పని వాళ్ళకేమో మీరు కొంచెం వీళ్ళకి టీ కాఫీలు అవి అందించండి అయ్యా, నేను ఇప్పుడే వస్తాను బాబు చరణ్ పల్లవి మీరు కూర్చోండి అని చెప్పి, మీరంతా కూడా కూర్చోండి అని చెప్పి ఈయన బిత్తిరి సత్తి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. మరోపక్క సుమలత ఏమో కాఫీ తాగుతూ కూర్చుని ఉంటే తుమ్మ దగ్గరికి వస్తారనమాట వాళ్ళ కూతురు శాన్వి, అలాగే ఇటు అక్షిత, ప్రసూనాంబ వాళ్ళు వస్తారు. ఏంటి మమ్మీ నువ్వు అసలు ఆ పల్లవి చెప్పింది ఏంటి, కొన్ని కండిషన్స్ పెట్టావంట, నువ్వేమో నువ్వు అసలు ఒప్పుకోవు అని చెప్పి వీళ్ళందరికీ చెప్పాను. మా మమ్మీ ఒక కండిషన్ ఏదైనా చెప్పిందంటే దానికి స్టిక్ అనే ఉంటుంది, మారనే మారదు అని చెప్పి చెప్పాను వీళ్ళందరికీ. నువ్వు చేస్తే అంత ఈజీగా తమ్ముడు ఆల్బమ్కి ఒప్పేసుకున్నావు. వాడు ఆల్బమ్కి ఒప్పుకోవడం మాకు హ్యాపీయే, కానీ అంత ఇదిగా పల్లవి చెప్తే ఒప్పేసుకోవడం ఏంటనేది చాలా షాకింగ్గా ఉంది. ఏంటి మమ్మీ పల్లవి చెప్పింది నిజమేనా అని చెప్పి అలా అడుగుతూ ఉంటే అక్షిత కూడా అవునంటీ మాకు చాలా షాకింగ్గా ఉంది, పల్లవి మమ్మల్ని ఎలా ఒప్పించగలిగింది, మాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక ప్రసూనాంబ చూసావుగా ఆ పల్లవి భలే చెప్పింది, మొత్తానికి మీ మమ్మీ ఒప్పుకోదన్నావు ఒప్పుకుంది చూసావా అని చెప్పి శాన్వితో అంటూ ఉంటుంది ప్రసూనాంబ. అప్పుడు ఇక సుమలత అంటుంది, మొత్తానికి నేను కన్విన్స్ అయ్యాను, పల్లవి చెప్పింది అయినా నేను చెప్పింది అక్కడ చెప్పింది, దానికి అబద్ధం చెప్పే అంత డేర్ లేదులే అని చెప్పి సుమలత అంటుంది. కానీ అలా ఎలా మమ్మీ ఏం చేసావు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత అక్షిత. ఇక అప్పుడు అంటుంది మొత్తం జరిగిందంతా చెప్తుందనమాట సుమలత. ఏం లేదు, తను ఏం చెప్పింది అక్కడ బయట ముందే చెప్పండి అనగానే, అదే నువ్వు ఒప్పుకున్నావు అని చెప్పింది, అలాగే ఇన్ కేస్ చరణ్ కనుక ఈ ఆల్బంలో ఫ్లాప్ అయ్యి అదే విన్ అవ్వకపోతే తను ఇంకెప్పుడు కూడా గిటార్ని పట్టుకోకూడదని చెప్పి ఈ కండిషన్ పెట్టావంట కదా, అదే చెప్పింది అనగానే, నేను చెప్పిందే చెప్పిందిలే, కాదే సగమే చెప్పింది, మిగతా సగం ఏంటంటే ఆ పల్లవి గనక అంటే చరణ్ ఆల్బంలో విన్ అవ్వలేదంటే పల్లవి ఇంట్లో ఉండకూడదు, అదే నేను కండిషన్ పెట్టాను. సో చరణ్ విన్ అవ్వలేదనుకో పల్లవి వెళ్ళిపోతుంది, ఎప్పటికీ కనిపించకుండా చరణ్కి మనకి కాలేజ్ నుంచి కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్తుందనమాట సుమలత. అప్పటిక మనసులో అనుకుంటుంది అక్షిత, బావగారు విన్ అవ్వకూడదనే చెప్పాలి అత్తయ్య దాన్ని, లేదంటే మళ్ళీ కాలేజ్ని విన్ అయితే కాలేజ్ని కూడా ఆయనకే అప్పగిస్తుంది. సో అవును మమ్మీ నువ్వు అన్నట్టుగానే తమ్ముడు విన్ అవ్వాలని నాకు మనసులో ఉన్నా కూడా తను విన్ అవ్వకూడదు, ఎందుకంటే పల్లవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కదా, మనెవరికి పల్లవి ఇష్టం లేదు అని చెప్పి శాన్వి అంటుంది. అవును బావగారు విన్ అవ్వకూడదు అని చెప్పి ఇటు అక్షిత కూడా అంటుంది. విన్ అవ్వడు అని చెప్పి తను ఎంత చేసినా విన్ అవ్వనే అవ్వడు అని చెప్పి సుమలత కూడా చెప్తుంది. మరోపక్క బిత్తిరి సత్తి వస్తాడనమాట, డ్రెస్ మార్చుకొని వచ్చి ఇక హలో హాయ్ నీ పేరేంటి అని చెప్పి చరణ్ని సెకండ్ ఇచ్చి అడిగితే సెకండ్ ఇచ్చి చరణ్ ఏమో చరణ్ అని చెప్తాడు, అటు పల్లవి కూడా సెకండ్ ఇచ్చి చెప్తుంది. ఆ తర్వాత ఇక పల్లవి చెప్తుంది, సార్ గుండమ్మ మేడం మిమ్మల్ని మీ దగ్గరికి పంపించారు, చరణ్ ఆల్రెడీ ఒక ఆల్బమ్ చేశాడు, అయితే ఇది సెకండ్ ప్రాజెక్ట్, చాలా పెద్ద ప్రాజెక్టే వచ్చింది, అయితే ఫ్రెష్ ట్యూన్ కోసం అని చెప్పి మీ దగ్గర ఏమైనా గైడెన్స్ దొరుకుతుంది కదా మీ ఎక్స్పీరియన్స్ అందుకే వచ్చాము అని చెప్పి పల్లవి అనగానే ఇక చరణ్ కూడా అవును సార్ మీ ఎక్స్పీరియన్స్ మాకేమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి వచ్చాము అనగానే ఓకే నా ఎక్స్పీరియన్స్ మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది సరే అయితే అని చెప్పి అంటారు. కొన్ని ఏమైనా మెలకువలు ఏమైనా చెప్పండి సార్ అని చెప్పి పల్లవి చరణ్ అడుగుతూ ఉంటే సరే చెప్తాను డెఫినెట్గా, మీరందరూ కొంచెం బయటికి వెళ్తే చరణ్ ఒక్కడే ఇక్కడ ఉంటాడు నేను చెప్తాను అని చెప్పి బిత్తిరి సత్తి చెప్పగానే సరే అని చెప్పి ఇక అందరూ బయటకు వెళ్తారు. ఇక అప్పుడు చరణ్ ఒక్కడే ఉంటాడు, బిత్తిరి సత్తి అక్కడే ఉంటాడనమాట. ఇక ఆ తర్వాత బిత్తిరి సత్తి చరణ్తో అంటాడు, చెప్పండి సార్ చెప్పండి అని చరణ్ అంటూ ఉంటే బాగా తొందరగా ఉన్నావు, సరే సరే లోపల రూమ్లో అక్కడ దేవుడు సామాను ఉన్నాయి ఒక ప్లేట్లో, అందులో అక్కడ కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయి చూసిరాపో అని చెప్పి బిత్తిరి సత్తి చెప్పగానే అలాగే సార్ అని చెప్పి దేవుడి గదిలోకి వెళ్ళి ఎన్ని కొబ్బరికాయలు ఉన్నాయని చెప్పి లెక్క పెట్టుకొని బయటకు వచ్చి సార్ అక్కడ ఒక 5 కొబ్బరికాయలు ఉన్నాయి అని చెప్పి చరణ్ చెప్తాడు. అవునా, మరి అక్కడ తమలపాకులు ఎన్ని ఉన్నాయి అని చెప్పి బిత్తిరి సత్తి అనగానే అది కౌంట్ చేయలేదు సార్, కౌంట్ చేసి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి మళ్ళీ కౌంట్ చేసుకొని వస్తాడనమాట. మళ్ళీ నెంబర్ చెప్తాడు, 11 ఉన్నాయని ఏదో చెప్తాడు. అప్పుడు బిత్తిరి సత్తి అవునా అక్కడ మరి అరటిపళ్ళు ఎన్ని ఉన్నాయి అనగానే మళ్ళీ కౌంట్ చేసుకొస్తా సార్ అని చెప్పి చరణ్ మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ కౌంట్ చేసుకొని వస్తాడు. మళ్ళీ కౌంట్ చేసి వచ్చి చెప్తాడు ఇన్ని ఉన్నాయి అని చెప్పి. ఈ లోపల సరే అమ్మ పల్లవి అందరూ లోపలికి రండి అని చెప్పి బిత్తిరి సత్తి పిలుస్తాడు. ఇక పల్లవి రాగానే సార్ మెలకువలు అవి చెప్పారా అని పల్లవి అడుగుతుంది. ఇంకా లేదు అని చెప్పి చరణ్ అంటాడు. ఇంకా అసలు స్టార్టే చేయలేదు అని చరణ్ చెప్తూ ఉంటాడు. అమ్మ పల్లవి లోపల దేవుడి సామాన్ దగ్గర అక్కడ కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయో చూడిపో అని చెప్పి చరణ్ చెప్తారు. సార్ అదే చెప్తారు, వెళ్ళి పల్లవి అనగానే పల్లవి లోపలికి వెళ్ళి అని చూస్తూ ఉంటుంది. వెళ్ళమ్మా అని చెప్పి బిత్తిరి సత్తి చెప్పగానే పల్లవి లోపలికి వెళ్ళి ఎన్ని అక్కడ కొబ్బరికాయలు ఉన్నాయని చెప్పి చూస్తుంది. అవును ఒకవేళ ఇవి కూడా అడిగితే ఆన్సర్ చెప్పాలి కదా అని చెప్పి మిగతా అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ ఒక లెక్క వేసుకొని పల్లవి బయటకు వస్తుంది. ఎన్ని ఉన్నాయమ్మా కొబ్బరికాయలు అని చెప్పి బిత్తిరి సత్తి అనగానే పల్లవి చెప్తుంది. మరి నెక్స్ట్ ఆకు వక్క అవి ఎన్ని ఉన్నాయి అని చెప్పి బిత్తిరి సత్తి అనగానే అవన్నీ కూడా ఎక్కడ కౌంట్ చేసి వస్తుంది, ఇప్పుడు కౌంట్ చేస్తుంది లేండి సార్, వెళ్ళి కౌంట్ చేయపో పల్లవి అని చెప్పి అడుగుతాడు చరణ్. మళ్ళీ వెళ్ళడం ఎందుకు, మళ్ళీ అడుగుతారేమో అని చెప్పి నేను అన్నీ కౌంట్ చేసుకొని వచ్చాను అని చెప్పి పల్లవి ఉన్న లెక్క అంతా చెప్తుంది. ఇన్ని అరటిపళ్ళు ఉన్నాయి, ఇన్ని వక్కున్నాయి, ఇన్ని ఆకున్నాయి అని చెప్పి అన్నీ చెప్పేస్తుంది. ఇక చరణ్ ఏమో షాకే చూస్తూ ఉంటాడు. అప్పుడు బిత్తిరి సత్తి అంటాడు, చూసావా చరణ్, తను ఒకవేళ బాగా అబ్జర్వ్ చేసింది, ఒకవేళ అడిగితే ఏంటి అన్న క్వశ్చన్ తన మైండ్లో వచ్చింది, అందుకని అన్నీ అబ్జర్వ్ చేసి తను చేసింది. అలా ఉండాలి. నేను నీకు సెకండ్ ఇచ్చినప్పుడే అబ్జర్వ్ చేశాను, నువ్వు అంత కాన్ఫిడెంట్గా లేవు, కాన్ఫిడెంట్గా లేవంటే భయం ఉంది మనసులో, కాదే పల్లవిలో అలా నేను చూడలేదు. సో మన చుట్టూ కూడా ప్రతిదీ కూడా మనం అన్నీ అబ్జర్వ్ చేయాలి. ట్యూన్స్ విషయానికి వస్తే ఈ నేచర్కి మించిన సౌండ్ సిస్టమ్ ఎక్కడైనా ఉంటుందా? పువ్వులు సౌండ్, ఆకుల సౌండ్, ప్రతిదీ ఒక మ్యూజికే మనం అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తే తెలియదంటూ ఏమీ ఉండదు, ఓకేనా అని చెప్పి అంటారనమాట. సరే అని చెప్పి బయలుదేరతారనమాట పల్లవి అటు చరణ్. ఆ తర్వాత కారులో బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక పల్లవికేమో కొంచెం ఆకలేసి కొంచెం ఒకలాగా ఎక్కువ లాంటి సౌండ్ వస్తూ ఉంటుంది.
ఇప్పుడు చరణ్కి ఆకలి అని చెప్పి అంటే ఎప్పుడు నీకు తిండి గోలే అని చెప్పి తిడతాడు. ఎందుకు వచ్చిందిలే అని చెప్పి పల్లవి అలా సౌండ్స్ చేస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న చరణ్ గమనిస్తాడు, కారు ఆపుతాడనమాట ఒక హోటల్ దగ్గర. ఏంటి ఇక్కడ ఆపావు అని చెప్పి పల్లవి అంటుంది. నీకు ఆకలేస్తుంది కదా అందుకే అనగానే, నా ఆకలా నీకెలా తెలుసు అనగానే ఇందాక నీ సౌండ్ విన్నాలే అని చెప్పి అంటాడు చరణ్. నీ మనసు విన్నాను తెలుసుకుపోయింది అని చెప్పి చరణ్ అంటాడు. అదొక్కటే తెలిసిందా నీకు అని చెప్పి పల్లవి అంటుంది. నీకు అది తప్ప తిండిగోల తప్ప ఇంకేముంది నీకు అని చెప్పి లోపలికి వెళ్తాడు చరణ్. అయ్యో బాబు నా ప్రేమ గోల నీకెప్పుడు తెలుస్తుందో అని చెప్పి పల్లవి మనసులో అనుకొని షాప్లోకి వెళ్తుంది. ఇక వెళ్ళగానే అక్కడేమో జిలేబీ కనిపిస్తుంటాయి. జిలేబీ ఏమో రా వచ్చి నన్ను తిను, నేను ఇప్పుడే వేడివేడిగా ఉన్నాను తిను అని చెప్పి జిలేబీ చెప్తూ ఉంటే ఆహా వద్దు డాక్టర్స్ స్వీట్ తినొద్దన్నారు ఎక్కువగా అని చెప్పి పల్లవి అలా చెప్తూ ఉంటుంది మనసులో. ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి తిను అని చెప్పి చెప్తూ ఉంటాడు చరణ్. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.